ఇదే SSR MP ATS resistivity meter. దీన్ని గ్రౌండ్ వాటర్ సర్వేకి అలాగే మినరల్ ఎక్స్ప్లోరేషన్కి ఇంకా చాలా రకాలుగా వాడతారు. ఇది చాలా అడ్వాన్స్డ్ మోడల్. ఇది వచ్చి దీంట్లో ఏంటంటే మీకు కీప్యాడ్ ఉంటుంది. అలాగే దీంట్లో 100 సౌండింగ్స్ వరకు డేటా సేవ్ చేసుకోవచ్చు. రెసిస్టెన్స్, అపరెంట్ రెసిస్టివిటీ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే దీని నుంచి డేటా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇన్వర్స్ స్లోప్ మెథడ్ ద్వారా మనం గ్రాఫ్ ప్లాట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీని ఆపరేషన్ ఇది ఎలా వాడాలో చూసుకుంటే ఇక్కడ P1 P2 అని రెండు పోర్ట్స్, C1 C2 అని రెండు ఉంటాయి. ఇది కరెంటు, ఇది పొటెన్షియల్కి పెట్టుకోవడానికి అనమాట. ఇది రీసెట్, మనం ఏదైనా వర్క్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయడం కోసం. ఇందులో రెండు ఫ్యూజెస్ ఉంటాయి. ఒక ఫ్యూజు డిస్ప్లేకి ఉంటుంది, ఒక ఫ్యూజు ఇన్స్ట్రుమెంట్కి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మీకు ఇక్కడ చెక్ C1 C2 అని వస్తే కనుక ఈ ఫ్యూజెస్ రెండు చెక్ చేసుకోవాలి. డిస్ప్లే రాకపోయినా ఈ ఫ్యూజెస్ రెండు చెక్ చేసుకోవాలి. కీప్యాడ్ పనిచేయకపోయినా ఫ్యూజులు రెండు చెక్ చేసుకోవాలన్నమాట. ముందు ఫ్యూజ్ ఓపెన్ చేస్తే మీకు రెండు ఫ్యూజెస్ ఉంటాయి. ఇది చిన్న ఫ్యూజ్. ఎప్పుడైనా ఈ ఫ్యూజ్ బ్రేక్ అయింది లేదా అనేది ముందు చెక్ చేసుకోవాలన్నమాట. అది చెక్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ ప్రాబ్లం లేకపోతే అప్పుడు పెద్ద ఫ్యూజ్ చెక్ చేసుకోవాలి. ఆ పెద్ద ఫ్యూజ్లో కూడా ప్రాబ్లం లేకపోతే అప్పుడు మీరు గ్రౌండ్లో చెక్ చేసుకోవాలన్నమాట. కాంటాక్ట్ ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి కూడా వేరే దాంట్లో ఉన్నాయి, మీరు కావాలంటే ఛానల్లో చూడొచ్చు తర్వాత. ఇప్పుడు ఈ రెండు ఫ్యూజులు చెక్ చేసుకున్న తర్వాత ఇది ఆన్ ఆఫ్ స్విచ్. మీకు వర్క్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇది బ్యాటరీ కనెక్షన్ అనమాట. దీంట్లో ఏంటంటే 3 పిన్ ఉంటుంది, ఇక్కడ స్లిట్ ఉంటుంది. ఇప్పుడు దీంతో పాటు వచ్చే ఏంటంటే ఒక 24 hours battery pack, దానికి ఒక కనెక్టర్ వస్తుంది. ఇప్పుడు 24 hours battery ప్యాక్లో మీకు ఇండికేటర్ ఉంటుంది అనమాట. కాబట్టి ఛార్జింగ్ ఎంత అయింది ఏంటనేది మీరు ముందే చెక్ చేసుకోవచ్చు. 50% వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెట్టుకుని నెక్స్ట్ సర్వేకి వెళ్తే మంచిది. లేకపోతే ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత వర్క్ చేస్తుంటే మధ్యలో అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ కనెక్టర్స్ కూడా ఒకటి 4 పిన్ కనెక్టర్ ఉంటుంది, ఒక సైడ్ 3 పిన్ కనెక్టర్ ఉంటుంది అనమాట. ఇది తీసినప్పుడు పెట్టేటప్పుడు కూడా రొటేట్ చేయాలి. ఇది 4 పిన్, ఇది 3 పిన్. సో కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అనమాట. ఈ 4 పిన్ కనెక్టర్లో ఈ స్లిట్ ఉంది కదా, ఈ స్లిట్ని కరెక్ట్గా ఇక్కడ కూర్చోబెట్టాలి. సో ఇక్కడ పెట్టిన తర్వాత రొటేట్ చేసి ప్రెస్ చేయాలి. మళ్ళీ రొటేట్ చేసి ప్రెస్ చేయాలన్నమాట. తీసేటప్పుడు కూడా అంతే, రొటేట్ చేసి పైకి లాగాలి. అంతేగాని ఇక్కడ పట్టుకుని తిప్పితే లోపల వైర్లు షార్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాటరీ కనెక్షన్ చేసుకుందాం. బ్యాటరీ కనెక్షన్ కూడా సేమ్ అంతే. ఈ స్లిట్ని తీసుకొచ్చి దానిపైన మీరు కూర్చోబెట్టి ఇలా రొటేట్ ప్రెస్, రొటేట్ ప్రెస్. ఇది ఇనీషియల్గా బ్యాటరీ కనెక్షన్ ముందు. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పొటెన్షియల్స్ ఇవి గ్రౌండ్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం గ్రౌండ్లో పొటెన్షియల్స్ కరెంటు కనెక్షన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే మనం ముందు ఇక్కడ ఆన్ చేసుకుని రీసెట్ ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ డిస్ప్లే వస్తుంది. ఈ డిస్ప్లేలో ఏంటంటే మనకు 4 ఆప్షన్లు ఉంటాయి అనమాట. F1 set function అంటే మొట్టమొదటిసారి మనం సర్వే స్టార్ట్ చేసినప్పుడు ఆ ఫీల్డ్కి సంబంధించిన డేటా ఎంటర్ చేసుకోవడం కోసం F1 వాడతాం. ఆ తర్వాత F2 ఏంటంటే రెండో రీడింగ్ నుంచి మన సర్వే అయిపోయే వరకు ఇంకా ఏ రీడింగ్స్ కావాలో ఆ రీడింగ్స్ మాత్రమే యాడ్ చేసుకుని మిగతావన్నీ స్కిప్ కొడితే అవి సేవ్ అవుతాయి అన్నమాట. తర్వాత F3 ఏంటంటే మెమరీ అవుట్, అంటే మనం డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం, అలాగే డేటాని ఇక్కడ చూసుకోవడం కోసం. కొంతమందికి రెసిస్టెన్స్, అపరెంట్ రెసిస్టెన్స్ అన్నీ అవసరం లేదనుకుంటారు. వాళ్ళు ఓన్లీ are value కావాలంటే direct R value F4 press చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను మొదటి సర్వే చేయడం కోసం F1కి వెళ్ళి ఇందులో F1లో వెస్ట్ అని ఉంటుంది. F2 set time అంటే మీరు ఇండియా బయట ఎక్కడికైనా వెళ్తే టైం జోన్ మార్చుకోవాలనుకుంటే F2కి వెళ్ళొచ్చు. క్లియర్ మెమరీ అంటే ఆల్రెడీ దీంట్లో 100 సౌండింగ్ సేవ్ అవుతాయి అనుకున్నాం కాబట్టి అవి క్లియర్ చేయడం కోసం ఇది వాడతాం అనమాట. ఇప్పుడు F1కి వెళ్ళి మళ్ళీ దాంట్లో నేను లొకేషన్ పెట్టుకుంటాను. లొకేషన్ పెట్టుకుని ఎంటర్ కొడతాను. ఆల్రెడీ దీంట్లో 4 సర్వేలు చేస్తాను. ఇప్పుడు ఇది 5వ సర్వే అనమాట. కాబట్టి 5 చూపిస్తుంది. ప్లస్ ఎంటర్ కొట్టి మీకు ఇక్కడ ఏబీ బయట ఎంత ఇచ్చారు, నేను ఇప్పుడు 5 మీటర్స్ ఏబీ బయట ఇచ్చాను. 5 ఎంటర్ చేస్తాం. ఎంఎన్ బయట నాది 1 మీటర్ కాబట్టి 1 మీటర్ ఎంటర్ చేస్తాను. దీంట్లో మొత్తం 64 స్టాక్స్ ఉంటాయి అనమాట. 64 యావరేజ్ రీడింగ్స్ ఉంటాయి కాబట్టి మీరు 64 ఇచ్చుకుంటే 64 అవ్వచ్చు, లేదు 3 4 అనుకుంటే 4 ఇవ్వచ్చు. నేను 5 ఇస్తున్నా. అన్ని కనెక్షన్స్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఎస్ ప్రెస్ చేస్తే కన్ఫర్మ్ ఎంటర్ అవుతుంది. అప్పుడు మీకు రీడింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. రీడింగ్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఇక్కడ ఫస్ట్ కరెంట్ వస్తుంది, తర్వాత రెసిస్టెన్స్ వస్తుంది, తర్వాత ఎస్పీ వస్తుంది అనమాట. 5 స్టాక్లు అయిపోయిన తర్వాత మీకు ఫైనల్గా బీప్ సౌండ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత మీకు రీడింగ్ కన్ఫర్మ్ అయినట్టు అనమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు వెంటనే ఏం చేయాలంటే ఎంటర్ ప్రెస్ చేయాలి. ఇక్కడ మీకు resistance value, apparent resistivity, depth of penetration strip వచ్చాయి. సో ఎంటర్ ప్రెస్ చేస్తే సేవ్ అవుతుంది. అదే రీసెట్ కానీ ఎస్కేప్ కానీ ప్రెస్ చేస్తే సేవ్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు అది చూసుకోవాలి. ఎంటర్. నెక్స్ట్ రీడింగ్ తీసుకుందాం. సో నేను ఎలక్ట్రోడ్స్ మార్చాను, ఆన్లో అలాగే ఉంది ఇన్స్ట్రుమెంట్. ఇప్పుడు రీసెట్ ప్రెస్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే నేను అదే సైట్లో సెకండ్ రీడింగ్ తీసుకుంటున్నాను కాబట్టి F2కి వెళ్తాను. ఇక్కడ 5 ఉంది కదా, అది నేను ఇప్పుడు 8 చేశాను అనమాట. 8 మార్చుకున్నాను. ఇక్కడ 1 మీటర్ నేను మార్చలే, అందుకని దాన్ని ఏం చేయకుండా ఎంటర్ ప్రెస్ చేస్తాను. స్టాక్స్ నేను మార్చలేదు, 5 ఉన్నాయి, ఎంటర్ ప్రెస్ చేస్తాను. సో ఒకసారి కేబుల్ కనెక్షన్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేయాలి. సో మనం ఏమి చేంజ్ చేసామో అదొకటే మార్చుకుని మిగతా ఎంటర్ ప్రెస్ చేసాం కాబట్టి ఆ స్టాక్స్ 5 వచ్చేస్తే ఆ MN/2 distance కూడా సేమ్ అంతే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రీడింగ్కి కరెంటు రెసిస్టెన్స్ వచ్చింది ఇక్కడ. తర్వాత బీప్ సౌండ్ వచ్చినప్పుడు అపరెంట్ రెసిస్టివిటీ వస్తుంది, డెప్త్ ఆఫ్ పెనట్రేషన్ వస్తుంది అనమాట. మళ్ళీ మీరు ఎంటర్ ప్రెస్ చేసుకుంటే మీకు నెక్స్ట్ రీడింగ్ సేవ్ అవుతుంది. ఇలా ఎన్ని రీడింగ్లు తీసుకుంటే అన్ని రీడింగ్కి F2 press చేసుకెళ్ళాలి. మీరు ప్రతిసారి F1 నొక్కుతూ ఉంటే ఏమవుతుందంటే కొత్త కొత్త సౌండింగ్లు క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు ఏ సైట్లో ఉన్నారో ఎక్కడ చేస్తున్నారో చూసుకుని ఒకసారి F1 press చేసి మిగతా కంటిన్యూషన్ F2 press చేసుకుంటూ వెళ్తే ఆ పాయింట్లో మీకు డేటా వస్తుంది. సెకండ్ పాయింట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ F1 ఒకసారి ప్రెస్ చేసుకుంటారు, మళ్ళీ రీడింగ్లు అన్నీ తీసుకుంటారు, మళ్ళీ ఇంకోసారి చేసుకుంటారు అనమాట.